నమస్తే రైతు మిత్రులు, నా పేరు బాలాజీ. మీరు చూస్తున్నది Balaji village agriculture YouTube channel. మా తోట పెట్టి అయితే 4-5 డేస్ అవుతుంది, 5-6 రోజులు అవుతుంది. కాబట్టి మేమైతే పులుగా కూడా తిప్పలేదు, పైన మబ్బుగా ఉంది, వాన అయితే పడలే. విషయం ఏంటంటే ఫస్ట్ స్ప్రే మేము ఫస్ట్ డిఏపి అయితే వేసుకున్నాం. నిన్న చేసిన వీడియో మీరు చూడొచ్చు కదా. డిఏపి వేసుకున్నాం, అంటే దుక్కిలో డిఏపి వేసుకున్నాక ఫస్ట్ స్ప్రే మాత్రం మనకోట పాసు, మన సల్ఫరు, ఈ రెండు మందులు. ఇది వెనక ముడతకు ఫంగిసైడ్ పనిచేస్తుంది, ఇది పై ముడతకు పనిచేస్తుంది. కాబట్టి మెతకదనం కొంచెం ఎగురు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేమైతే ఇది వాడుకుంటున్నాం, చాలా బాగుంటుంది. వేరే మందు మళ్ళీ రెండు డోస్కు నేను కొట్టినప్పుడు మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇది సల్ఫరు మనకోట పాసు కొట్టడం జరిగింది. మీకు చూస్తున్నారు కదా, అట్లా మొక్కకు ఏంటంటే మనకు పండు ఆకు కానీ ఇగురు కానీ మెత్తదనం వచ్చే అవకాశం ఉంది కాబట్టి మనకు మొక్క చాలా చక్కగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరొకటి పాసు సల్ఫర్ వాడుకోండి ఫస్ట్. లేకపోతే ఇవి ఈ రెండు కాంపిటీషన్ లేకపోయినా ఇథియాన్ అయినా ఇథియాన్ సాప్పొడి కూడా రెండు కలిపి ఫస్ట్ పేరే చేసుకోవచ్చు, చాలా బాగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇలా వాడుకోండి. మనకు మొదటగా మాత్రం దుక్కి మందు మాత్రం డిఏపి వేసుకోండి, రెండో దఫా మాత్రం 20-20 వేసుకోండి, మూడో దఫా అట్లా పెంచుకుంటాం పోండి 28 వేసుకోండి, నాలుగో దఫా మాత్రం 3-16 కానీ 3-19 కానీ 14-35 14 అట్లా కానీ వేసుకోవడం పోండి. అంటే మన ఎరువు కూడా డోస్ పెంచుకుంటూ పోవాలి, ఇవి కూడా డోస్ పెంచుకుంటూ పోవాలి. ఫస్ట్ స్ప్రే చేసేది మాత్రం మోనోకోటోపాసు సల్ఫరు ఈ రెండు మాత్రమే చేసుకోవాలని నా యొక్క మనవి. జై జవాన్ జై కిసాన్. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ముఖ్యంగా రైతులు బాగుండాలి. Thank you.